హాయ్, నమస్తే ఫ్రెండ్స్. నేను రాధాకృష్ణ బృందావనం నుండి రాధను మాట్లాడుతున్నాను. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. హాయ్, చూసారా, రకరకాల ఈరోజు మీకు రంగురంగుల తీగజాతి మొక్కలను చూపిస్తాను నా దగ్గరవి. అప్పుడు అప్పుడు నేను వీడియోలు తీసి పెట్టుకున్నాను, వాటిలన్నీ క్లబ్ చేసి మీకు ఇప్పుడు సరదాగా చూపిస్తున్నాను. ఇది ముద్దరాధా మనోహరం అండి. మాకు వేప చెట్టుకి పాకిసింది. ఎప్పుడు కూడా దాని నిండా అలాగ పువ్వులతోటి క్రీపర్లాగా హ్యాంగ్ అయిపోయి భలే ఉంటుంది. మా మేడ మీదకి వెళ్ళి చూసామంటే ఇంకా అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో. ఫస్ట్ నుండి కూడా నేను మా వారి ప్లాన్ ఏంటంటే అలాగ పైకి పాకించేటట్టు పెట్టుకుందామన్న ఉద్దేశంతో ఒక కొనని దానికి పైకి పెట్టామండి. అది దానికి అదే అలా అలాగా వెళ్ళిపోయి మొత్తం హ్యాంగ్ అయిపోయింది. చాలా చక్కగా ఉంటుంది అది. మార్నింగ్ పూసేటప్పుడు, సాయంత్రం పూసేటప్పుడు చిన్న వైట్ కలర్ ఉండి అలాగలాగా మార్నింగ్కి రెడ్ అయిపోతుంది అన్నమాట. ముద్ద రాధా మనోహరం చాలా మంచి వాసన వస్తుంది. ఇది ఇంకా మీకు తెలిసిందే కదా, దీని పేరు నాకు సరిగా తెలియదు కానీ హ్యాంగ్ అయ్యి అసలు అద్భుతంలో అద్భుతం అండి ఇది. మీ ఫేవరెట్ మొక్క ఏది అని అడిగితే ఎవరైనా నేను ఇదే చెప్తాను. చాలా బాగుంటుంది. సీజనల్ ప్లాంట్ ఇది. ఆ ఒక్క సీజన్లోనే పూస్తుంది, మిగతా టైంలోనంతా రెస్ట్లోనే ఉంటుంది. సీజన్లో మాత్రం త్రీ మంత్స్ వరకు ఈ ఫ్లవర్స్ అలా హ్యాంగ్ అయ్యి ఉంటాయి. చాలా ఎంతంటే కళ్ళకి చెప్పలేనంత ఆనందం అన్నమాట. బల్బ్స్ లాగా ఉంటాయండి హ్యాంగ్ అయ్యి, ఎంత అందంగా ఉంటాయి. ఇప్పుడు ఈరోజు మీకు చూపిస్తున్నవన్నీ కొంచెం హ్యాంగ్ అయ్యేవే చూపిస్తున్నాను, నార్మల్ ఫ్లవర్స్ కాకుండా. ఇది చాలా కాడ అద్భుతంగా ఉండి చాలా బాగుంటుందండి ఈ ఫ్లవర్ కూడాను. ఇది ఈజీగా కొమ్మతోటి వస్తుంది, సీడ్ తోటి కూడా వస్తుంది. రాధా మనోహరం అయితే అది తీగ భూమిలోంచి ఎక్కడ పడితే అక్కడ పుట్టేసి వస్తుంటాయి. ఇది దేనిది కూడా నేమ్ తెలియదండి, ఎంత మంచి స్మెల్ వస్తుందో చెప్పలేను, చాలా బాగుంటుంది. ఇది కూడా మూడు వందల అరవై రోజులు పోస్తుందండి. నేను గొడుగులాగా పాకించుకొని ఆ గొడుగుకి ఎక్కి పెట్టుకున్నాను అనమాట. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇది కూడా పోస్తుంది బంచెస్ కింద. దీనికైతే హనీ బీస్ చాలా వస్తాయి, ఆ స్మెల్ కోసం అని చాలా వచ్చి దాని మీద వాలుతుంటాయి అన్నమాట. ఇది కూడా చాలా మంచి మొక్క, అందరూ పెంచుకోవచ్చు, బాగుంటుంది. లో మెయింటెనెన్సే, వీటికన్నిటికి ఏం పెద్దగా జబ్బులు రావండి, పర్వాలేదు, బాగానే ఉంటాయి. తీగ మనకి ఎలాగా కావాలంటే అలా పాకించుకోవచ్చు. నేనేంటంటే ఒక గొడుగులాగా పెట్టుకొని ఆ గొడుగుకి ఇలాగా హ్యాంగ్ అయ్యేటట్టు పెట్టుకున్నాను.
ఇంకొకటి ఇది ఇది రాధా మనోహరమే, కానీ ఇందాక చూసింది ముద్దటిది, ఇది రెక్కదే. ఈ రెక్క రాధా మనోహరం మా కార్ షెడ్ మీదకి ఎక్కించామండి. ఎంత మంచి స్మెల్, గుత్తులు గుత్తులు పువ్వులు వస్తాయి. ఇది రెక్క అన్నమాట, రెక్క పువ్వులది. ఇందాక చూసింది ముద్దదే. ఇంకొక వెరైటీ కూడా ఉందండి రాధా మనోహరం, చూపిస్తాను. కార్ షెడ్ అంతా పాకేస్తుందండి. మేము ఇయర్లీ వన్ టైము మళ్ళీ ఫుల్గా కటింగ్ చేసేస్తాం. కటింగ్ చేసిగానే మళ్ళీ గుత్తులు గుత్తులుగా పువ్వులు వస్తుంది. చాలా మంచి వాసన కూడా చాలా బాగుంటుంది. దీని మీద కూడా చాలా పిట్టలు అన్నీ వచ్చి వాలి దాని లోపల తేనె తీసుకొని వెళ్ళిపోతుంటాయి అన్నమాట. ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయండి క్రీపర్స్. నా దగ్గర ఉన్నవి ఇవి. ఇందాక చూపించిందే ఇంకొంచెం ఇలా హ్యాంగ్ అయి ఉన్నది, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను. చాలా మంచి ప్యూర్ వైట్ అండి ఇవన్నీ, చాలా చక్కగా ఉంటాయి. నిత్యం మనం చూసే పువ్వుల్లోని ఆనందం ఎంతో ఉంటుందండి కళ్ళకి. ఆ ఉద్దేశంతో నేను ఈ మొక్కలన్నీ పెంచుకుంటాను. మామూలు కూరగాయలు ఆకుకూరలు పెంచుతూ ఈ పూల మొక్కలు కూడా చాలా ఇష్టం నాకు. ఇవన్నీ రకరకాల జాతులన్నీ వేసి వాటిని వీలైనంత సంరక్షణ చేసి పెంచుతున్నాను. ఇది కూడా చాలా మంచి వెరైటీ. మా గోపిక. ఇంకో రాధా మనోహర్ చూపిస్తానన్నాను చూసారా. ఇది మెరూను పింకు కంబైండ్ అయి ఉంటుందండి. పూర్తిగా క్రేపర్ లాగా కాదు, అలాగని చెట్టులాగా కాదు, మీడియంగా ఉంటుంది ఇది. కొంచెం కుండీలో కూడా దీన్ని పెంచుకోవచ్చు. ప్రస్తుతం ఇదైతే నాకు కుండీలోనే ఉన్నది. ఇది కూడా ఎప్పుడు మూడు వందల అరవై రోజులు పూత అయిపోతుంది, రాలిపోతుంది, మళ్ళీ పువ్వులు వచ్చేస్తుంటాయి అన్నమాట. బాగా పూస్తుందండి, ఎక్కువగానే వస్తుంది ఇది కూడా పువ్వులు. ఇది చూసారా కలర్ డిఫరెన్స్ చూసారా, డార్క్ మెరూన్ నుండిని పింక్ కలరు. ఆ పింక్లో మళ్ళీ సెంటర్లోనే ఇది. వాటికేమో పూర్తిగా ఎక్కువ వైట్ ఉంటుంది. ఇది డార్క్ మె డార్క్ మెరూను ఈ కలరునండి. ఈ ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా క్రీపర్స్ అన్నీ ఎలాగున్నాయో కామెంట్ చేయండి. ఇంకా రకరకాల క్రీపర్స్ గులాబీలు తెచ్చానండి రెండు మూడు సార్లు. నాకు గులాబీ తీగలంటే చాలా ఇష్టం, కానీ ఇక్కడ మన కాకినాడ క్లైమేట్కి అవి సేవ్ చేయలేకపోతున్నాను.
ఇంకా వెరైటీస్ ఏమైనా ఉంటే తీసుకొచ్చి తీగ జాతి పెంచాలని ఉంది. ఇవి కూడా అలాగేనండి, తీగలాగా వస్తుంది, ఇది చెట్టులాగా ఉంటుంది. కానీ ఎక్కువ ఎక్కడికైనా సరే పై పైకి వెళ్ళి క్రీపర్లాగే పోస్తుంది. ఇది కూడా ఒక ఫ్రెండ్ ఇచ్చారు, చాలా అభివృద్ధి చెంది చాలా మా ఇంట్లో ఎక్కడ చూసినా ఇదే వస్తుంది. ఇది ఇది మాత్రం చాలా ఈజీగా పెంచవచ్చు. ఇలాగ మొక్క కొమ్మ పారేయడం ఇష్టం లేక కూడా నేను ఎక్కడో దగ్గర గుచ్చుతాను, గుచ్చిందంతా ప్రతిదీ మొక్క అయిపోతుంటుందండి, చాలా బాగా వస్తుంది. ఇది విరజాజి. ఇంకా అసలు వాసనలోనే సువాసన, మంచి వాసన. విరజాజి అంటేనే ఇంకా అసలు చెప్పలేం. ఇది కూడా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ కంటిన్యూగా పోస్తుందండి. మిగతా టైంలో తక్కువే కానీ ఎప్పుడు అంటే జూన్ నుండి ఇంచుమించు అక్టోబర్ వరకు కూడా కంటిన్యూగా వస్తాయి. ఇక్కడే ఒక శంఖం పుష్పము తాలూకా నీలం శంఖం పుష్పం చెట్టు కూడా కనిపిస్తుంది కదా మీకు తీగ. అది మేము రోజు టీ చేసుకుంటున్నామండి నీలం శంఖం పువ్వులతోటి. హెర్బల్ టీ రోజు తయారు చేసుకొని తాగుతున్నాం. అది కూడా కిందనుంటే పైకి వరకు విరజాజితో పాటు వచ్చింది. మా దగ్గర సన్నజాజి ఉంది, మళ్ళీ ఉన్నదండి. అన్నీ అన్ని క్రీపర్ జాతులు ఇంచుమించు ఉన్నాయి. ఇంకా కొన్ని రకాలు తెలియనివి కూడా మీరు ఎవరైనా తెలియజేస్తే తెచ్చుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూడండి. మంచి మంచి కామెంట్స్ కూడా పెట్టరా ప్లీజ్. ఇది ఇది కూడా ఒక రకం క్రీపర్ అండి. ఇది సీజనలే, ఇది ఇది కూడా ఉంది నా దగ్గర. ఇదైతే నా దగ్గర మూడు వందల అరవై రోజులు పూస్తూనే ఉంటుందండి.